ట్రేస్ ఇండియా సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత నోట్బుక్ల పంపిణీ. PRAJADALAM news, July 14, 2025, Eluru. ట్రేస్ ఇండియా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ డాక్టర్ దిడ్ల యాంజిలో సోమవారం ఎంపీపీఎస్ YSR నగర్ పాఠశాలలో చదువుతున్న 102 మంది విద్యార్థులకు ఉచిత నోట్బుక్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ యాంజీలో మాట్లాడుతూ, తమ సంస్థ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే నిరుపేద విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఉచితంగా నోట్బుక్లను అందిస్తున్నామని తెలిపారు. పేద విద్యార్థులు క్రమం తప్పకుండా బడికి వచ్చి ఉన్నత విద్యనభ్యసించి ఉద్యోగ అవకాశాలు పొందాలని, తద్వారా వారి కుటుంబాలు పేదరికం నుండి బయటపడి అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుడు, ఆంధ్రప్రదేశ్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు జీజేఎస్ స్టీవెన్ మాట్లాడుతూ, డాక్టర్ దిడ్ల యాంజిలో గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు ఉచిత నోట్బుక్లను అందిస్తున్నారని కొనియాడారు. అంతేకాకుండా YSR నగర్ పరిధిలోని ఉన్నత పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా ఆయన నోట్బుక్లు పంపిణీ చేశారని గుర్తుచేశారు. విద్యార్థులు కూర్చోవడానికి డెస్క్లు, ప్రహరీ గోడ నిర్మాణం, వాల్ రైటింగ్స్, గ్రౌండ్ పూడిక, గచ్చు చేయించడం వంటి పాఠశాలకు అవసరమైన మౌలిక వసతులను కూడా యాంజిలో కల్పిస్తున్నారని స్టీవెన్ వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థుల పట్ల ఆయనకున్న ప్రత్యేక శ్రద్ధకు ఈ కార్యక్రమాలే నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం శ్రీమతి పి లక్ష్మి, శ్రీమతి జరీనా టీచర్, శ్రీమతి కిరణ్ కుమారి టీచర్ పాల్గొన్నారు.